బ్యాంక్ అనేది మనం ప్రారంభించడం అనేది జరుగుతుంది. అందులో మొదటి టాపిక్ ఏమున్నది మనకు? ప్రజలు వలసలు. ఓకేనా? ఈ టాపిక్ చూద్దాం. ఈ టాపిక్ మీద మొత్తం మీద ఆర్డర్గా లైన్ టు లైన్ నేను తీసుకొచ్చిన బిట్స్ ఇవన్నీ. ఈ బిట్స్ ఎన్నున్నాయి అన్ని చూడండి. ఖచ్చితంగా అంటూ ఖచ్చితంగా ఒక బిట్ అనేది మీకు వస్తుంది. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు నాకు మీకు చెప్తారు. రైట్, ఓకేనా? అందులో ఫస్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రశ్న ఏమన్నాడు మనకి ఇక్కడ? రైట్, ఓకేనా? చూడండి. ఫస్ట్ ప్రశ్న, ప్రజలు మెరుగైన జీవనం కోసం కాలానుగుణంగా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళుటని ఏమంటారు అని అన్నాడు. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళుటని ఏమంటారు? వలస అని అంటారు, అంతే కదా? రైట్. సెకండ్ ప్రశ్న, వలసల వలన కొన్నిసార్లు ఎక్కడ మార్పు రావచ్చు అని అన్నాడు. ఎక్కడ మార్పు వస్తుంది అని అంటే కుటుంబంలో మార్పు వస్తుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు వలస పిల్లలపై అనేక రకాల ప్రభావం చూపుతుంది, దానికి సంబంధించి సరైన వాక్యం అని అన్నాడు. సరైన వాక్యం అన్నాడు. వలస పిల్లలపై అనేక రకాల ప్రభావాలు చూపుతుంది, దానికి సంబంధించి సరైన వాక్యము అని అన్నాడు. ఏంటి ఇప్పుడు ఇక్కడ మనకు ఆన్సర్ చూడండి. ఫస్ట్, కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లలను తమతో పాటు వలసలు తీసుకుపోతారు. అవును, తీసుకుపోతారు. రెండో ప్రశ్న, రెండోది, వలస పిల్లల చదువులపై ప్రభావం చూపుతుంది. అవునా కదా? పిల్లలపై ప్రభావం చూపుతుంది. ఇప్పుడు నేను ఉద్యోగ రీతి ఏరియా దగ్గరికి వెళ్తాను, పిల్లల్ని కూడా తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ చదువుతా ఉండే వాళ్ళు వెంటనే అక్కడ స్కూల్, ఆ స్కూల్ బాగుండొచ్చు, బాగా లేకపోవచ్చు, ప్రభావం చూపుతుంది. కొన్నిసార్లు తల్లిదండ్రులు వలస పోవడం వల్ల పిల్లలు వారి తాతయ్య, అమ్మమ్మ లేదా సంరక్షణ దగ్గర ఉండిపోతారు. అవును, ఉండిపోతారు. కాబట్టి ఇప్పుడు వలసల వల్ల జరిగేటువంటి ప్రభావాలు కాబట్టి ఈ మూడు కూడా సరైనట్టు కాబట్టి పైవన్నీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, ఈ క్రింది వానిలో వలసలకు గల ప్రధాన కారణాలతో సరైన వాక్యం అన్నాడు. ఇక్కడ వలసలకు ప్రధాన కారణాలలో ఓకేనా చూడండి, సహజ కారణాలు ఉన్నాయి మరియు ఆర్థిక కారణాలు ఉన్నాయి. సహజ కారణాలు అంటే ఏంది? వరదలు, తుఫానులు, భూకంపాలు, ఇవన్నీ కూడా సహజ కారణాలు అని అంటాం. మరి ఆర్థిక కారణాలు అంటే ఏంది? ఉద్యోగం కోసము, ఒక ఉద్యోగం వెతుక్కుంటా కోసము, వెతుక్కునే దానికోసం, ఆడ మంచి వ్యాపారం ఉంటుందని చెప్పేసి అని, ఇలాంటివన్నీ ఆర్థిక కారణాల వల్ల కూడా మనము వలస వెళ్ళిపోవాలి. అంటే ఇప్పుడు మనకు ఆన్సర్ ఏంది? 3 అనేది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ మరొక ప్రశ్న, ఐదో ప్రశ్న చూడండి. ఈ క్రింది వానిలో ప్రజలు వలస వెలుటకు సహజ కారణాలలో సరైన వాక్యం అన్నాడు. సహజ కారణాలు ఇంతకుముందు చెప్పాను, వరదలు అనేది సహజ కారణం, తుఫాన్లు అనేది సహజ కారణం, భూకంపాలు అనేది సహజ కారణం, కరువు అనేది సహజ. ఇవన్నీ సహజంగా వచ్చేటువంటి వీటిని ప్రకృతిపరమైన కారణాలు అంటాం. ఈ ప్రకృతిపరమైన కారణాల వల్ల కూడా మనం వలస వెళ్ళిపోయేదానికి అవకాశం. ఇప్పుడు 4 సంవత్సరాలుగా వర్షం పడలేదు, సో పంట పండలేదు, ఇక్కడ కరువు వచ్చింది. కాబట్టి నేను ఏమన్నా ఈ ప్రాంతాన్ని వదిలి ఇంకో ప్రాంతానికి వలస వెళ్తాను. కాబట్టి రెండు ఒక తుఫాన్లు, ఎక్కువ తుఫాన్లు వచ్చేసి ఈ వాతావరణం అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. ఏం చేస్తాను, ప్రతి సంవత్సరం తుఫాన్లు వస్తుంది. ఓకే, నేను వేరే ప్రాంతానికి వలస వెళ్తాను. ఓకే, అవునా కదా? రైట్. సో ఇప్పుడు భూకంపం వచ్చింది, భూకంపం వచ్చింది అంతా గందరగోళం అయిపోయింది. సో కాబట్టి నేను వలస వెళ్ళిపోతాను. ఇక్కడ భూకంప ప్రాంతం ఇది, ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వలస వెళ్తాను. నేను కరువు అని చెప్పడం, కరువు గురించి చెప్పాను, తుఫాన్ గురించి, వరదల గురించి చెప్పాను. ఇది వరదల ప్రాంతం ఇది, కాబట్టి నేను ఏం చేస్తాను, వేరే ప్రాంతానికి, వరదలు రాని ప్రాంతానికి వలస వెళ్తాను. కనుక ఇవి 4 అనేది సరైన కారణాలు. కాబట్టి 3 అనేది మనకు సరైన సమాధానం అనే విషయం మనం చెప్పవచ్చు. రైట్, ఓకేనా? ప్రశ్నలు చూడండి ఎంత బాగుండదు. సరి కానిదేది, సరి అయినదేది, ఇలాంటి ప్రశ్నలు, అనలిటికల్ ప్రశ్నలు. ఇక్కడ డైరెక్ట్ ప్రశ్నలు ఏమి ఇవ్వలేదు మీకు. ఆరో ప్రశ్న, ప్రకృతి వైపరీత్యాలు వలసలకు కారణాలు అవుతాయి, వాటికి సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. ప్రశ్న లాస్ట్ వరకు చూడండి, సరికాని వాక్యం అన్నాడు. ఇక్కడ చూడు, ప్రకృతి కారణాలు, వరదలు అనేది ప్రకృతి పరంగా వచ్చేటి వరదలు. వర్షం అధిక పాతంలో వర్షపాతం సంభవిస్తే ఏమి సంభవిస్తాయి? వరదలు సంభవిస్తాయి. ఓకేనా? సో తర్వాత కరువు, కరువు అనేది సహజంగా వచ్చేటి. నెక్స్ట్ మనకు తుఫాన్లు అనేది సహజ సిద్ధంగా వచ్చేది, లేదా ప్రకృతి పరమైనటివన్నీ. తుఫాన్లు ప్రకృతి పరమైనవి, కరువు అనేది ప్రకృతి పరమైనది, వరదలు అనేది ప్రకృతి పరమైనది. ఇప్పుడు రైలు ప్రమాదాలు అనేటువంటిది ఏమవుతుంది అంటే అది మానవ ప్రేరితమైనటువంటి అంశం అది. ఇప్పుడు మనకి విపత్తులు రెండు రకాలు అని చెప్తాం కదా, ప్రకృతి పరమైన విపత్తులు, మానవ ప్రేరితమైన విపత్తులు. ప్రకృతి పరమైన విపత్తులు ఏంది? వరదలు, కరువు, భూకంపాలు, వర్షపాతాలు, ఇవన్నీ కూడా మనకు ప్రకృతి పరమైనవి. మరియు అదేవిధంగా మానవ ప్రేరితమైనది ఏది? విపత్తులు ఏవి? రోడ్డు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, ఓడ ప్రమాదాలు, యుద్ధాలు, ఇవన్నీ కూడా మానవ ప్రేరితమైనటువంటి విపత్తుల విషయం మనం చెప్పుకుంటా ఉంటాం. అవునా కదా? రైట్. చూడండి ఎంత బాగున్నాయి ప్రశ్నలు. నెక్స్ట్ మరి ఏడో ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రజలు వలస వెళ్ళుటకు ఆర్థిక కారణాలకు సంబంధించి సరైన వాక్యం అన్న. ఆర్థిక కారణాలకు సంబంధించి సరైన వాక్యం చూడు, సరైన వాక్యం, సరికాని వాక్యం. ఓకేనా? ఇలాంటి ప్రశ్నలు మనకి ఎక్కువ ఉన్నాయి. సో ఇలాంటి ప్రశ్నలు మీకు GANI STUDiES లోనే ఉంటాయి. కాబట్టి GANI STUDiES ని యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి, GANI STUDiES so YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్. అదేవిధంగా సో మీకు ఎకానమీలో SGT వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, ఎకానమీలో ఎన్ని మార్కులు వస్తాయి, మ్యాక్సిమం మార్కులు బిట్ చేయడం మీరు పెట్టేస్తారు.
ఏమన్నాడు? క్రింది వాటిలో ప్రజలు వలస వెళ్ళుటకు ఆర్థిక కారణాలకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఇక్కడ ఏంటి? సో వ్యాపారం ఆర్థిక అంశం, ఇది ఉద్యోగ బదిలీ ఆర్థిక కోసమే కదా ఉద్యోగం చేస్తాం, ఉద్యోగ బదిలీ. ఓకేనా? మరియు పేదరికం పోయేదానికోసమే కదా. నెక్స్ట్ ఉపాధి, రైట్? ఓకేనా? ఇవన్నాడు. అంటే ఇప్పుడు మనకి ఏమన్నాడు ఇక్కడ? ఆర్థిక కారణాలకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఇవన్నీ కూడా మనకు ఆర్థిక సంబంధించిన అంశాలు కనుక సో 4 అనేది మనకు సరైన సమాధానం. రైట్. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, కరువుల వలన ఉపాధి వెతుక్కుంటూ గ్రామాల నుండి పట్టణాలకు వలస వెళ్తారు, అవునా కదా? అచ్చట సరైన ఆదాయం లభించక కుటుంబ సభ్యులందరికీ ఏ పరిస్థితి ఏర్పడుతుంది అని అన్నాడు. చూడు ఎంత మంచి ప్రశ్నలు మన GANI STUDiES లో ఉన్నాయో. ఏ పరిస్థితి ఏర్పడుతుంది? అక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ బెటాలియన్ మొత్తము వలస వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఏమవుతారు? కూలీ పనులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కూలీ పనులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది జాగ్రత్త, దీనికి ఆన్సర్ ఇది కూలీ పనులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నెక్స్ట్ మరొక ప్రశ్న, తొమ్మిదో ప్రశ్నలోకి వెళ్ళిపోదాము. రైట్, ఓకే. తొమ్మిదో ప్రశ్న డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. ఏమన్నాడు ఇక్కడ? వలస కుటుంబంలోని పిల్లలు ఏ విధంగా మారి కుటుంబ పోషణలో భాగస్వామ్యం అవుతారు? చూడు, ఆ పిల్లలు కూడా పని చేయాల్సిందే. రైట్, చేరి ఏ విధంగా భాగస్వామ్యం అవుతారు? సో ఉద్యోగులుగా కాదు, రైట్, ఒక మేనేజర్లుగా అంతకన్నా కాదు. ఏమంటే ఏమవుతారు వాళ్ళు? బాల కార్మికులుగా తయారవుతారు. ఎవరు? పిల్లలు అన్నాను నేను. చిన్నపిల్లలు ఉద్యోగస్తులు అయిపోతారా? కారే. సో మేనేజర్ అవుతారా? కారే. వ్యాపారస్తులు అవుతారా? కారే. కాబట్టి సో బాల కార్మికులు అవుతారు. మీకు తెలుసు బాల కార్మికుల చట్టం తెలుసు, అదేవిధంగా యాక్ట్ గురించి మీకు తెలుసు. Okay right. So కాబట్టి ఇవన్నీ మీకు తెలిసిన అంశాలే. నెక్స్ట్ మరొకన్నటువంటి అంశాల్లో మరొక అంశం. సో 10వ ప్రశ్న చూడండి, విదేశాలకు వలస వెళ్ళటం వలన అచ్చట మెరుగైనటువంటి ఉపాధి లభించుట వలన ఆర్థిక స్థిరపడుతున్నారు. దీనికి సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఏం చేస్తారు? విదేశాలకు వెళ్ళిపోయినావు నువ్వే ఊహించుకో. విదేశాలకు వెళ్ళిపోతే ఓకేనా ఏం జరుగుతుంది? అక్కడ పోయి మంచి సంపాదన సంపాదించుకుంటే మంచి ఇల్లు కట్టుకోవచ్చు. ఆ నుంచి సంపాదించుకున్న తర్వాత అక్కడి నుంచి నువ్వు వచ్చేస్తే రైట్ ఓకేనా మంచి ఇల్లు కట్టుకోవచ్చు. అదేవిధంగా అక్కడ డబ్బులు సంపాదించుకొని ఇక్కడికి వచ్చేస్తే మంచి పిల్లలకి చదువు చదివించవచ్చు. అదేవిధంగా అక్కడి నుంచి సంపాదించినటువంటి కోట్ల రూపాయలతో ఇక్కడ ధరలు తక్కువ కాబట్టి భూములు కూడా కొనుక్కోవచ్చు. రైట్ ఓకే చూడు, విదేశాలకు వెళ్ళినటువంటి వ్యక్తి సో రైట్ ఓకేనా సాఫ్ట్వేర్ ఇంజనీర్ విదేశాలకు వెళ్ళిపోయినాడు. ఆడ నెలకి రైట్ ఓకేనా 10 లక్షల రూపాయలు జీతం అనుకుందాం. ఇప్పుడు 10 లక్షల రూపాయలు జీతం అయినప్పుడు సంవత్సరానికి ఎంత అయింది? దానికి సో రైట్, ఓకేనా? ఎంత అయింది మనకు? సో 1,20,00,000 అయింది. 20 లక్షల రూపాయలు ఖర్చులు పోగా కోటి రూపాయలు సంవత్సరానికి మిగిలింది. అట్ట 10 సంవత్సరాలు ఉంటే 10 కోట్లు. 10 కోట్లతో తిరిగి ఇండియాకి వస్తాడు. వచ్చినప్పుడు అనుకోండి మంచి ఇల్లు కట్టుకుంటాడా? కట్టుకుంటాడు. సో స్వదేశ సుఖవంతమైన జీవితాన్ని అనుభవిస్తాడా? స్వదేశానికి వచ్చిన తర్వాత పిల్లలను మంచి చదువు చదివించుకుంటాడు, చదివించుకుంటాడు. పొలం కొనుక్కుంటాడు, కొనుక్కుంటాడు. కాబట్టి ఇప్పుడు ఆన్సర్ ఏంది? ABCD సరైన సమాధానాలు. ఇలా ఉంటాయి ప్రశ్నలన్నీ. రైట్, ఓకేనా? రైట్. సో కనుక ఇలాంటి ప్రశ్నలు మీరు ప్రశాంతంగా, ఆనందంగా, హ్యాపీగా చదవండి. నెక్స్ట్ మరొక ప్రశ్న, మంచి ప్రశ్న డిస్ప్లే చూడండి. ప్రకాశం జిల్లాలో ప్రధాన పంట పొగాకు. ప్రకాశము పొగాకు. ఓకేనా? దీన్ని కోసేటి వలస కూలీలు ఏమని పిలుస్తాం మనం? పచ్చాకు కూలీలు అంటారు. ఎందుకంటే పొగాకు పచ్చగా ఉన్నప్పుడే కోత కోస్తారు, తర్వాత దాన్ని ఎండబెట్టి తర్వాత దాన్ని ప్రాసెస్ చేస్తారు. వర్జీనియా పొగాకు అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉంది. ఓకేనా? సార్ ఇవన్నీ తెలిసిందే. రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ ఎక్కడ అంటే మనకు రాజమండ్రిలో ఉన్నదనే విషయాన్ని మనకు బాగా తెలుసు. సరే, ఏదేమైనా కానీ ఇక్కడ చూడండి. సో ఆప్షన్ 1, ప్రకాశం జిల్లా రైతులు పొరుగు జిల్లాల నుండి వలస కూలీలను పొగాకు కోతకు రప్పించుకుంటారు. ఎస్, రప్పించుకుంటారు. ఒకటి. రెండోది ఆప్షన్ చూడండి. రెండో ఆప్షన్ ఏం పెట్టున్నాడు? పచ్చాకు కూలీలు కుటుంబంతో పాటు వలస వస్తారు. ఎస్, పిల్ల జిల్లా మొత్తం వేసుకుని వచ్చేస్తారు. రైట్, ఓకే. నెక్స్ట్, పచ్చాకు కోసే సమయము ఈ కాలంలో అంటే కాలంలో తమ పిల్లలను దగ్గరలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తారు. ఎస్, పంపిస్తారు. ఎందుకంటే ఒక 6 నెలలు వలస చేశాడు, 6 నెలలు బిడ్డలకు అక్కడ చదువు వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని అక్కడ పక్కన ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో వేపించుకుంటాడు. లేకపోతే అంటే కూలీలు కాబట్టి మాక్సిమం గవర్నమెంట్ స్కూల్లో ఉంటుంది. కనుక పైవన్నీ అనేది కూడా మనకి ఇక్కడ సరైన సమాధానాలు అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు 12వ ప్రశ్న, ఈ క్రింది ప్రదేశాలకు వలస వెళ్ళిన వారి జీవితాలు ఆర్థికంగా మెరుగ్గా ఉంటాయి. ఇప్పుడు ఎక్కడికి గ్రామాల నుంచి ఏరే గ్రామానికి వలస వెళ్ళిన వాళ్ళ జీవితాలు బాగుంటాయా? గ్రామాల్లోంచి పట్టణాల్లోకి వెళ్ళిన వాళ్ళ జీవితాలు బాగుంటాయా? గ్రామాల్లోంచి విదేశాలకు వెళ్ళిన వాడి జీవితాలు బాగుంటాయా? గ్రామాల్లోంచి విదేశాలకు వెళ్ళినటువంటి యొక్క జీవితం బాగుంటుంది. గ్రామాల నుంచి విదేశాలకు వెళ్ళిన వ్యక్తి జీవితం అంటే అమెరికాకి వెళ్ళినాడు, ఓకే రైట్, అతని జీవితం అనేది బాగుంటుంది. రైట్. నెక్స్ట్ మరొక ప్రశ్న, 13వ ప్రశ్న, ఈ క్రింది వానిలో వలసకు సంబంధించి సరైన వాక్యం. వలసకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఆప్షన్ 1, పై చదువుల కోసం పట్టణాలకు వలస వెళ్ళటం. అవును, పెద్ద చదువుల కోసం కూడా మనం వలసకు వెళ్తాం. ఇప్పుడు డిగ్రీ వరకు సో లేదా ఇంటర్మీడియట్ వరకు మనకు మన ఊర్లో ఉంది, డిగ్రీ కోసం పట్టణాలకు వెళ్తాం. పీజీ చేయాలా, పట్టణాల్లోకి వెళ్ళిపోతాం. ఎస్, సరైన సమాధానం. నెక్స్ట్, వ్యాపారం కోసం వలస వెళ్ళటం. ఇక్కడ పెడితే గ్రామాల్లో పెడితే ఏం పెద్దగా షాప్ ఏం జరగటం లేదు, పట్టణాల్లోకి వెళ్తే ఎట్టుంటుంది అని చెప్పేసి అంటాడు. పట్టణాల్లోకి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది అనమాట. అవునా కదా, వెళ్ళిపోతాడు. నెక్స్ట్, ఉద్యోగ బదిలీపై పట్టణాలకు వలస వెళ్ళటం. కాబట్టి వ్యాపారం కోసం వలస వెళ్తాడు, ఉద్యోగం బదిలీ కోసం పట్టణాల్లోకి వెళ్తాడు, పై చదువుల కోసం పట్టణాలకు వెళ్తాడు. ఈ మూడు అనేది కూడా ఇక్కడ సరైన సమాధానం అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ 14వ ప్రశ్న ఒకసారి చూడండి. రైట్, ఒక 14వ ప్రశ్న ఏం చెప్తున్నాడు మనకి ఇక్కడ అని అంటే, పల్లె నుండి పట్టణాలకు వలసలు విపరీతంగా పెరిగిపోవటం వలన పట్టణాల్లో ఎలాంటి మార్పు సంభవిస్తుంది అని అన్నాడు. మంచి ప్రశ్న. రైట్, ఓకేనా? ఎలాంటి సంభవిస్తుంది అనంట. సో ఫస్ట్ చూడు, తాత్కాలిక నివాసాలకు డిమాండ్ ఏర్పడుతుంది. వలస వెళ్ళాడు, వలస వెళ్ళినోడు 6 నెలల్లో వచ్చేయచ్చు, నెలలో వచ్చేయచ్చు, సంవత్సరంలో వచ్చేయచ్చు, 2 సంవత్సరాలు వచ్చేయచ్చు. దానికోసం పర్మనెంట్ ఇల్లు కట్టుకోడు కదా. శాశ్వతంగా కాకుండా టెంపరీగా ఉన్నటువంటి హౌసుల్ని రెంట్ హౌసులకి తీసుకునేదానికి కాకుండా ఇప్పుడు ఓటుకి డిమాండ్ ఏర్పడుతుంది అనమాట. ఒకటి ఎస్. రెండోది వసతులు కొరత ఏర్పడుతుంది. వసతులు పెద్దగా ఉండవు, కొరతగా ఉంటాయి, సౌకర్యాలు కొరతగా ఉంటాయి. నెక్స్ట్ పట్టణ జనసాంద్రత ఏమవుతుంది? పెరుగుతుంది. పట్టణ జనసాంద్రత పెరుగుతుంది. అవునా కదా? మనకు మన భారతదేశంలో జనసాంద్రత ఎంత? 382. మరి మన ఆంధ్రప్రదేశ్ యొక్క జనసాంద్రత ఎంత? 308. ఇక్కడ మనం చూస్తే రెండు ఒక గ్రామ ప్రాంతాల్లోంచి పట్టణానికి జనాభా రావటం వల్ల ఒక చదరపు కిలోమీటర్ నివసించే జనాభా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రాక్టికల్ గా ఉన్న ప్రశ్నలన్నీ కూడా ఎస్జిటి వాళ్ళకి నేను చెప్తున్నాను. ఒక గంట నా వీడియో వింటే ఒక మార్కు మీకు వస్తుందని అంటే ఎంత ఉపయోగం మీరు ఆలోచించుకోండి. ఇక్కడ బిట్స్ అంతా కూడా నేను లైన్ టు లైన్ రాయటం అనేది జరిగింది. Okay right. మీరు ఎకానమీ మీకు కష్టం, ఎకానమీని మీకు పిండి పుట్టించే బాధ్యత నాది. Right, okay right. Next 15 ప్రశ్న, పట్టణ ప్రాంతాల్లో మురికి వాడలు ఏర్పడటకు గల కారణాలలో సరికానిది అని అన్నాడు. ఎప్పుడు కూడా చూడు, వలసలు పెరిగితే పట్టణ జనాభా అడిగిన ప్రశ్న చూడు, పట్టణ జనాభా పెరిగితే ఏం ఏర్పడతా అంటాడు? మురికి వాడలు ఏర్పడతాయి. ఇది జాగ్రత్త ప్రశ్న. ఆల్రెడీ క్వశ్చన్ లోనే నేను మీకు ఆన్సర్ చెప్పున్నాను. సరే ఓకే వదిలింది. పట్టణ ప్రాంతాల్లో మురికి వాడలు ఏర్పడటకు గల కారణాలలో సరికానిది అన్నాడు. ఇప్పుడు మనము సరైనది ఏదో ఎత్తుక్కోవాలా. రైట్, ఓకేనా? చూడండి, సరికానిది అన్నాడు. సరే, పేదరికం ఎక్కువగా ఉంటే మురికి వాళ్ళు ఎక్కువగానే ఉంటాయి. పేదవాళ్ళ ఇల్లు చూడు మురికి మురికిగానే ఉంటాయి. ఆర్థిక నియంత్రణ అనేటువంటిది లేకపోవటం వల్ల కూడా, ఆర్థిక నియంత్రణ లేకపోవటం వల్ల మురికి మురికి అవుతాయి. ప్రణాళిక లోపం వల్ల కూడా ఏమవుతాయంటే మురికి వాడలు ఏర్పడతాయి. కానీ ఇక్కడ చూడు, పట్టణ ప్రాంతాలు మురికి వాడలు ఏర్పడటకు గల కారణాలలో సరికానిది అని అన్నాడు. మంచి సౌకర్యం, మంచి సౌకర్యం అంటే మురికి వాడలు ఏర్పడతాయా? ఏర్పడవు కదా. కాబట్టి ఇది మనకు సరైన సమాధానం. ఇవి ఈ మూడు కూడా ఏమవుతాయి అంటే మురికి వాళ్ళు ఏర్పడేదానికి కారణాలు. ఏది? పేదరికము. పేదవాడి ఇల్లు చూడు ఎట్లుంటాయో, సిటీలోనే ఉంటాయి. పేదవాడి ఇల్లు చూడు ఎట్లుంటాయి, చెత్త చెదారము, మురికి వాళ్ళు, డ్రైనేజ్ కరెక్ట్గా అసలు గతగరం ఉంటాయి. అంటే ఆర్థిక నియంత్రణ లేకపోవడం, ప్రణాళిక లోపం, ఒక ప్రణాళికబద్ధమైనటువంటి మురికి డ్రైనేజ్ వ్యవస్థ. సింధు నాగరికతలో చూడు, ఆ మురికి నీళ్ళు వెళ్ళిపోయేదానికి ఒకటి ఉంటుందని చెప్పేసి, మహాస్థాన వాటిక ఉంటుందని చెప్పేసి అక్కడ అంటే అది పట్టణ నాగరికత, డెవలప్డ్ సిటీ. ఇది సింధు నాగరికత అండి. రైట్, సింధు నాగరికత, హరప్ప నాగరికత అని చెప్తాం కదా మనం అక్కడ. రైట్, మరొకటి మనకు ఉన్నటువంటి మరొక ప్రశ్న 16 ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఇప్పుడు మనకు 16 ప్రశ్న?
చూడండి, గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణాలకు వలసలు తగ్గించుటకు ప్రభుత్వం ఏ విధంగా కృషి చేస్తుంది అని అన్నాడు. ఏ విధంగా కృషి చేస్తుంది అని అంటే గ్రామీణ ప్రాంతాల ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపట్టడం. అంతేగాని సబ్సిడీలు ఇచ్చినంత మాత్రాన, డబ్బులు ఇచ్చినంత మాత్రాన వలసలు నివారించడం అనేది పొరపాటే. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థికాభివృద్ధి కార్యక్రమాలు, ఆర్థికాభివృద్ధి కార్యక్రమాలు అంటే ఏంది? ఉపాధి హామీ పథకం, 100 డేస్ పథకం, 100 డేస్ ప్రోగ్రామ్ అంటారు దాన్ని. ఉపాధి హామీ పథకంలో కరువు సంభవించినప్పుడు పని దినాల సంఖ్య ఎన్ని రోజులు అని అంటాడు. ఈ బిట్టు కనపడిందంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, ఎస్జిటి వాళ్ళు కావచ్చు, పక్కకి వెళ్ళిపోయి ఆడుకోవటమే లెక్క. ఓకేనా? రైట్ సార్, మాకు బుక్లో బుక్ కాదు, బుక్ టు బుక్ కాదు, ఇక్కడ కరెంట్ అఫైర్స్ జోడిస్తాడు. ఓకేనా? కరువు సంభవించినప్పుడు పని దినాల సంఖ్య 150 పోతుంది. సాధారణ సమయంలో 100 రోజులే. ఇప్పుడు కోవిడ్ అనేది ఒక కరువు లాంటిది. కోవిడ్ సమయంలో చూడు, ఉపాధి హామీ పథకంలో పని దినాల సంఖ్య 150 రోజులు పోవడం అనేది జరిగింది. ఇలాంటివి మనం చదవాల్సింది. అంటే అనలిటికల్ ప్రశ్నలు చదవాలి, డైరెక్ట్ ప్రశ్నలు చదవాలా, అనలిటికల్ ప్రశ్నలు చదవాలా. ఇవన్నీ చదివినప్పుడు మనం విజేతలము. ఓకేనా? రైట్. నెక్స్ట్ 17 ప్రశ్న, ఈ క్రింది ఏమి సంభవించినప్పుడు గ్రామాలలో పని దొరకదు అని అన్నాడు. ఏది సంభవిస్తే గ్రామాల్లో పనులు దొరకవు, మన ఊర్లో పని దొరకవు అని అంటే రోజు వర్షం పడతానే ఉండాలి. ఈరోజు రోజంతా వర్షం పడింది, రేపంతా వర్షమే, ఎల్లుండంతా వర్షమే, మన పనులు దొరకవు. ఎందుకంటే వ్యవసాయ పనులు అవి. సో రైట్, ప్రకృతిలో పోయి చేయాల్సిన పనులు. వాన పడతారు, జోరును వాన పడుతుంటే పనులు ఎక్కడ పడతాయి? కాబట్టి వర్షాలు సంభవించినప్పుడు పనులు పడవు. ఇక్కడ ఎండలు కాస్తుంటే ఆ ఎండలకి చేస్తారు, గాలు వచ్చినా కూడా చేస్తారు అని. సో వర్షాలు సంభవించేప్పుడు మాత్రము పనులు అనేవి దొరకవు. రైట్, ఓకేనా? నెక్స్ట్ మరొక ప్రశ్న, మంచి ప్రశ్న. రైట్, ఓకేనా? 18వ ప్రశ్న, 18వ ప్రశ్నలోకి మనం వెళ్ళిపోదాం. ఏమన్నాడు 18వ ప్రశ్నలో? రైట్, మనం సొంత ఊరిలో ఉన్నప్పుడు, పొందే అనుభూతులకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఒకసారి ఊహించుకోండి, మీరు బంధువులతో కలిసి ఉండొచ్చు, అదే స్నేహితులతో కలిసి ఉండొచ్చు, కష్ట సుఖాలు ఒకరితో ఒకరితో సహాయం చేసుకోవచ్చు. కాబట్టి ఈ మూడు సరైన కనుక పైవన్నీ అనేది మనకు సరైన సమాధానాలే. ఓకేనా? రైట్. కాబట్టి 18వ ప్రశ్నకి ఊహించుకొని చదివినారంటే ఈజీగా మీకు ఎకనామిక్స్ అనేది మీకు మీ చేతిలో వస్తుంది. 19వ ప్రశ్న, గ్రామాల్లో సంతోషంగా వ్యవసాయ పనులు చేసుకునేవారు, దగ్గరలో ఉన్న చెరువుల్లో చేపలు పట్టుకునేవారు. అవునా కదా? మీరు ఊహించుకోండి, మీ విలేజ్ ఊహించేసుకోండి. కానీ పట్టణాలలో రోజులు ఏ విధంగా గడిచిపోతాయి అని అన్నాడు. పట్టణాల్లో రోజులు ఎట్ట గడిచిపోతాయి అంటే ఉద్యోగం ఎత్తుక్కునే దానికోసమే రోజులు గడిచిపోతాయి. రైట్, ఓకేనా? సో రైట్, ఓకేనా? పనులు ఎత్తుక్కోవడంలోనే రోజులు గడిచిపోతాయనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మరొక ఉన్నటువంటి అంశాల్లో మరొక అంశం ఏదైనా అంటే, రైట్, ఓకేనా?
ఇక్కడ 20 ప్రశ్న ఒకసారి చూడండి, ఏమన్నాడు? పూర్వము గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా ఏ కుటుంబంలో ఉండేవి? మీకు ఇప్పుడు అర్థమైంది. పూర్వం అన్నా నేను అంటే సింధు నాగరికత, ఆర్య నాగరికత, తొలివేద నాగరికత, మలివేద నాగరికత. ఇప్పుడు ఇటీవల కాలంలో వరకు మనం చూడండి, ఓకేనా? సో ఇటీవల కాలంలో కదా, సో విద్య రావటం వల్ల, ఉపాధి రావటం వల్ల ఏమైపోయిందని అంటే మహిళలు అవేర్నెస్ రావటం వల్ల ఏమైందంటే సింగిల్ కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. అంతమంది ఏ కుటుంబాలకు ఇచ్చేవాడు? ఉమ్మడి కుటుంబాలకు ఇచ్చేవాడు ఒకటి. సో గ్రామీణ ప్రాంతాలు ఎప్పుడు కూడా ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి, పట్టణ ప్రాంతాలు ఎప్పుడు కూడా ఇండివిజువల్ ఫ్యామిలీస్ ఉంటాయి, భార్య భర్త పిల్లలు అంతే, ఇంకెవరు ఉండకూడదు. Right, okay, next. So 21వ ప్రశ్న. 21వ ప్రశ్న ఏమన్నాడు? దేశములో ప్రజలు పొదుపు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. దేశంలో పొదుపు చేయడం వల్ల, దేశ ప్రజలు ఉన్నారు, పొదుపు చేయడం వల్ల మనమే చూసుకోండి, మనం కూడా తీసుకుందాం. పొదుపు చేయడం వల్ల కలిగే ప్రయోజనం ఏంది? పొదుపు చేయడం వల్ల అత్యవసర పరిస్థితుల్లో ఆ డబ్బులు ఉపయోగపడతాయి మనకు. ఎస్, సరైన సమాధానం. రెండోది, పొదుపు ఆర్థిక స్వతంత్రాన్ని ఇస్తుంది. పొదుపు చేయడం వల్ల మనకు హ్యాపీగా ఉండొచ్చు. అంటే ఏంది? సో నాకు డబ్బులు ఉన్నాయరా అని ధైర్యంగా ఉండొచ్చు అనమాట. స్వతంత్రం వచ్చిందంటే ఏంది? ఆర్థిక స్వతంత్రం వచ్చిందంటే ఏంది? రైట్. పొదుపు రెండు ఖర్చులను పెంచుతుంది, పొదుపు ఖర్చులు తగ్గిస్తుంది. 100 రూపాయలు చేయాల్సిన ఖర్చు అనేది పొదుపు చేయడం వల్ల ఏంటంటే 80 రూపాయలు చేస్తాము, ఖర్చు తగ్గిస్తుంది. ఇది రాంగ్. పొదుపు చేయడం మంచి అలవాటు. ఈ మూడు అనేది పొదుపుకు సంబంధించిన సరైన వాక్యాలు. ప్రయోజనం కూడా ఇక్కడ మనకు ఏమన్నాడు? సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. సరికాని అంటే పొదుపుకు సంబంధించి సరికాని అంటే పొదుపు ఖర్చును పెంచుతుంది, పొదుపు ఖర్చును తగ్గిస్తుంది. రైట్. నెక్స్ట్ మరొక ప్రశ్న, 22 ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఓకేనా? రైట్. సో కాబట్టి మనకు ఇప్పుడేంది ఆన్సరు ఇదన్నమాట. ఓకేనా? రైట్. నెక్స్ట్, రాబడి వ్యయాలను తెలిపే దానిని ఏమని పిలుస్తారు? రాబడి వ్యయాల గురించి తెలియజేసేది ఏమంటారంటే మనం బడ్జెట్ అంటాం. బడ్జెట్. సో రాబడి ఎంత వస్తుంది, ఈ వ్యయం ఎంత చేస్తున్నాం. నాకు 100 రూపాయలు వచ్చింది రాబడి, సో నేను 100 రూపాయలు ఖర్చు చేస్తున్నాను. రాబడి వ్యయాల గురించి తెలియజేసేదాన్ని ఏమంటాం మనము? రైట్, ఓకేనా? Right, okay. So ఏమంటాం? బడ్జెట్ అంటాం. ఒక కుటుంబం తన ఆదాయాలను ఏ అంశాల కోసం, రైట్, ఓకేనా, అవసరాలు మరి సౌకర్యాలు, విలాసాలు మరి ఇతరులు ఖర్చులు చేస్తారో తెలియజేసి ఏ పట్టికను ఏమని పిలుస్తారు అన్నాడు. ఏమంటారు దాన్ని? కుటుంబ పద్దు అని అంటారు. దాన్ని కుటుంబ బడ్జెట్ అని కూడా అంటారు. ఈ రోజు నాకు ఈ నెలలో నాకు 1,00,000 రూపాయలు వస్తుంది. ఆ 1,00,000 రూపాయలు నేను ఏం చేయాలా? ఖర్చు చేయాలి. ఏ విధంగా ఖర్చు చేయాలి? సో రెంట్లు ఎలా చేయాలి, గ్యాస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు కుటుంబ పద్ధతులు అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటే పరిపాటిగా జరిగేటువంటి అంశం. నెక్స్ట్ మనకు 24వ ప్రశ్న ఒకసారి చూడండి. 24వ ప్రశ్నలో ఏమన్నది? కుటుంబ పద్దు బడ్జెట్కు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. సరైన వాక్యం ఏంటి ఇక్కడ మనకు? Okay, right.
కుటుంబ సభ్యులకు డబ్బులు యొక్క విలువ తెలుస్తుంది. ఎస్, అవును. ఓ ఎస్, ఎంత వస్తుంది ఎంత వస్తుంది అంటే డబ్బులు విలువ తెలుస్తుంది. డబ్బు ఏ విధంగా ఖర్చు చేయాలో గుర్తించుటకు సహకరిస్తుంది. అవును, డబ్బును ఎట్లా ఖర్చు చేయాలని చెప్తుంది బడ్జెట్ అనేది. ఎస్. అవసరాలకు అవసర ఖర్చులు తగ్గించుకోవడానికి అంటే అనవసర ఖర్చులను తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. అవును, ఇప్పుడు బడ్జెట్ మెయింటైన్ చేసేటప్పుడు ఏది అవసరం ఏది అనవసరం తెలుస్తుంది. ఓకేనా? అనవసర ఖర్చులు తగ్గించుకోగలిగితే ప్రస్తుతం భవిష్యత్ అవసరాలు తీర్చుకోవచ్చు అని తెలుపుతుంది. ఎస్, అవును తెలుపుతుంది. రైట్. కాబట్టి ఇప్పుడు మనకు చూడండి ఇక్కడ మళ్ళీ ఏమన్నాడు, కాబట్టి మనకు అన్ని అంశాల గురించి మనం చదువుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆన్సర్ మనం బ్రేక్ చేయాలి. ఆన్సర్ బ్రేక్ చేయాలంటే ఎలా బ్రేక్ చేస్తావు నువ్వు? ఒకసారి చూడు, బ్రేక్ చేయి, ఎలా చేస్తావు బ్రేక్ చేస్తావు? ఓకేనా? ABCD అనేది సరైన సమాధానాలు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మరొక ప్రశ్న చూడండి, ఎంత బాగున్నాయి ప్రశ్నలు. ఓకేనా? రైట్. ఏ మాత్రం మీరు మిస్ చేశారని అంటే ఓకేనా, సో నష్టపోయేది భారీ మూల్యం చెల్లించేది మనమే. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు ఉన్న అంశాల్లో మరొక అంశం ఏది? కుటుంబం తన ఆదాయాన్ని ఏ అంశాలు కొరకు ఖర్చు చేస్తుందో తెలియజేసే పట్టిక ఏదన్నాడు. ఏది పట్టిక అది మనకు? ఓకేనా? ఏది? ఓకేనా? ఏ పట్టిక మనకు? బడ్జెట్ అనే పట్టిక అంటాము. Okay, right. Next మనకు పై చార్ట్ అనున్నది ఏ ఆకారంలో ఉంటుంది? పై చార్ట్ అనేది ఏ ఆకారంలో? వృత్తాకారంలోనే కదా ఉంటుంది. రైట్. నెక్స్ట్ 27 ప్రశ్న, మనుషులు బతకటానికి కావలసిన కనీస అవసరాలు ఆ కనీస సదుపాయాలను అవసరాలు అంటాం. అవునా కదా? మనుషులు బతకడానికి కావలసిన కనీస సదుపాయాలను ఏమంటాం మనం? అవసరాలు అని అంటాం. దీనికి సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఏంటి? నిత్యావసర సరుకులు. నిత్యావసర సరుకులు అంటే కూరగాయలు రెండు ఒకటి, అవునా కదా? మనకు పప్పులు అవన్నీ, బట్టలు మరియు కూరగాయలు. బట్టలు కూడా మనం నిత్యావసరం, తిన్నాడు తిండి, కట్టుకున్న బట్ట, ఉండేదానికి ఇల్లు, తాగేదానికి నీళ్ళు, ఇవన్నీ కూడా కనీస అవసరం అంట. నెక్స్ట్ ఇల్లు, ఆహారం. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఏమవుతాయి అని అంటే కనీస సదుపాయాల అవసరాలు అని అంటాము. మనం జీవించాలంటే కనీస సౌకర్యాలు ఇవి. ఇది నిత్యావసర సరుకులు, బట్టలు, కూరగాయలు, ఇల్లు, ఆహారం. Okay, right. Next మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. 28వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. మంచి ప్రశ్న చూడండి. సో టెక్స్ట్ బుక్ లో ఉన్న ప్రతి ఒక్క లైన్ టు లైన్ అనేది రాయటం అనేది జరిగింది. ఈ బిట్స్ ని 100% మీరు ప్రిపేర్ అవ్వండి. 100% మీకు ఎకనామిక్స్ లో ఎన్ని బిట్లు వస్తాయి అన్ని బిట్లు మీరు సాధించండి. ఇంకా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, SGT వాళ్ళు కావచ్చు, ఎకనామిక్స్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను.
GANI STUDiES తరపు నుంచి. నెక్స్ట్ మనకేమన్నాడు? మనుషులు బతకడానికి, రైట్ అయిపోయింది. నెక్స్ట్ 28వ ప్రశ్న, మనుషులు బతకడానికి కావలసిన కనీస సదుపాయాలకు గల పేరు ఏంటి అని అన్నాడు. కనీస అంటే ఏమన్నాడు ఇక్కడ? కనీస అవసరాలు కూడా లేకపోతే ఏం బతుకుతారు అని ఆయన అంటాం కదా, అది అన్నమాట. రైట్ ఓకే. కాబట్టి ఇక్కడ అవసరాలు, మనుషులు బతకడానికి కావాల్సిన కనీస సదుపాయాలు గల పేరు ఏంటంటే అవసరాలు. నెక్స్ట్ 29వ ప్రశ్న, క్రింది వానిలో ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి, ఎక్కువ సుఖవంతమైన సదుపాయాలను కల్పించిన విలాసాలు ఏవి అని అన్నాడు. ఏందవి? అవి ఏంటంటాం మనం? విలాసాలే కదా మనం అంటాం, విలాసాలు అంటాం. నెక్స్ట్ సుఖవంతమైన, రైట్ ఓకేనా, సుఖవంతమైన జీవితం గడుపుటకు అవసరమైన సదుపాయాలు గల పేరు ఏంది అని అన్నాడు. ఏంది? సౌకర్యాలు ఉంటేనే కదా, రైట్ ఓకేనా, మనం ఏం చేస్తాం? సుఖవంతమైన జీవితం గడుపుతాం. ఇక్కడ లగ్జరీ కాబట్టి ఎక్కువ ఖర్చు ఉంటుంది, ఎక్కువ. నేను ఇక్కడి నుంచి హైదరాబాద్కి సో ఫ్లైట్లో వెళ్ళాలా, అది లగ్జరీ. బస్సులో పోవచ్చు, మరి అదేవిధంగా బైక్లో పోవచ్చు, అదేవిధంగా నేను ట్రైన్లో పోవచ్చు, కానీ లగ్జరీగా పోతున్నప్పుడు విలాసం అంటారు దాన్ని. రైట్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి దాంట్లో మరొక ప్రశ్న, 31వ ప్రశ్న చూడండి. ఓకే రైట్, ఏమన్నాడు 31వ ప్రశ్నలో? ఈ క్రింది వానిలో అవసరం కానిది అని అన్నాడు. సో ఇప్పుడు మానవ జీవితానికి ఎసెన్షియల్, అక్కడ ఎసెన్షియల్ కానిది అన్నాడు. చూడు, బట్టలు అనేది అవసరం, ఆహారం అనేది కూడా మనకు అవసరమే, ఇల్లు అనేది అవసరమే. ఈ మూడు కనీస అవసరాలు ఇవి. గోల్డ్ అనేది సెకండరీ, గోల్డ్ ఉండొచ్చు లేకపోవచ్చు, ఇల్లు అనేది ఉండాలి కంపల్సరీగా, ఆహారం అనేది ఉండాలి, బట్టలు అనేది ఉండాలి, ఈ మూడు నెసెసరీ. సో ఇది గోల్డ్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఓకే రైట్, అంత అవసరమైతే ఏమీ కాదు. రైట్ ఓకేనా. ఇంకా మనకు గోల్డ్ కావాలా, నగ నటర కావాలని అంటే ఇంక మనం చేయాల్సింది కూడా ఏం లేదు. ఈ క్రింది వాణిని సరిగా జతపరచుము అన్నాడు. ఈ క్రింది వాక్యాన్ని సరిగా జతపరచుము అని అన్నాడు. ఇక్కడిక్కడ మనుషులు బతకడానికి కావాల్సిన కనీస సదుపాయాలు ఏమంటాం మనము? కనీస సదుపాయాల్ని అవసరాలు అని అంటాం, అవునా కదా? సో కాబట్టి జాగ్రత్త. నెక్స్ట్ సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి అవసరమైన సదుపాయాలు అంటాడు, సౌకర్యాలు. ఓకే రైట్, ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకున్న ఎక్కువ సుఖవంతమైనది ఏంటంటే విలాసాలు. కాబట్టి సో రైట్ ఓకే, ఇక్కడ ఏమన్నా మనకు విలాసాలు, రైట్. కనుక ఏ థర్డ్ ఆప్షన్ మనకు సరైన సమాధానం సిబిఏ అనేది సరైన సమాధానాలు. నెక్స్ట్ లాస్ట్ ప్రశ్న చూడండి, ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలు అందిస్తున్న ఉచిత సౌకర్యాలకు సంబంధించి సరైన వాక్యం అని అన్నాడు. ఏమేమి అందిస్తున్నాడు స్కూల్లో? మిడ్ డే మీల్స్ పెడుతున్నాడా?
డొక్కా సీతమ్మ మధ్యాహ్న ఆహార పథకం ఉంది కదా, అవును, mid day meals. Next uniform ఇస్తున్నాడు కదా, యూనిఫామ్ ఇస్తున్నారు, ఉచిత యూనిఫామ్ ఇస్తున్నారు. నెక్స్ట్ ఉచితంగా పాఠ్య పుస్తకాలు ఇస్తున్నారా? ఇస్తున్నారు. మరి నెలవారీ కంటి పరీక్ష వైద్యులు నిర్వహిస్తున్నారా? నిర్వహిస్తున్నారు. ఎందుకంటే స్టూడెంట్ చదివి చదివి కళ్ళు అయ్యనే దెబ్బతింటుంది. ఇటీవల కాలంలో కూడా ఆ బుక్ చదవడం వేరే అయితే ఇంటి దగ్గర ఫోన్ చూడటం ఎక్కువైపోయింది. ఓకేనా? కంటి పరీక్షలు నిర్వహిస్తుంటారు. అంటే ఇప్పుడు ఈ 4 సరైనది కాబట్టి ఆప్షన్ 3 అనేది మనకు సరైన సమాధానం. కనుక ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మన గణేష్ స్టడీస్ యాప్లో అన్నీ కూడా మనం పొందుపరచడం అనేది జరిగింది మీకు. సో ఎకనామిక్స్ అనేది భయంకరాతి భయంకరమైనటువంటి కష్టమైనటువంటి అంశం అనే విషయం మీకు తెలిసిందే, నాకు తెలిసిందే. కనుక మీ